గైస్, ఈ వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. నచ్చితేనే వీడియోకి అయితే లైక్ చేయండి. అండ్ ఒక హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నా, కంప్లీట్ చేస్తారని చెప్పేసి అయితే అనుకుంటున్నా. చలో వీడియో స్టార్ట్ చేద్దాం. ఓకే బాయ్స్, ఈ ఎస్ఆర్హెచ్ వాళ్ళు పోయినసారి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన ముంబైని టూ సెవెంటీ సెవెన్ రన్స్ కొట్టి మనల్ని ఓడించిర్రు. కానీ ఆ మ్యాచ్లో మనం కూడా టూ ఫార్టీ సిక్స్ రన్స్ కొట్టి ట్రై చేసినాం, బట్ ఓడిపోయినాం. రివెంజ్ అయితే పెండింగ్లో ఉన్నది. ఈసారి మూడు మ్యాచ్లు ఉంటే ఆరు పాయింట్లు రావాలి, రెండు మ్యాచ్లు ఉంటే నాలుగు పాయింట్లు మింగాలి. So get ready S R H. అయినా రోహిత్ భాయ్, రివెంజ్ ఏంది భాయ్? మీ తర్వాత జరిగిన మ్యాచ్లో మీరు మమ్మల్ని ఓడించిర్రు కదా. తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే. ఏ సీజన్లో రివెంజ్ ఆ సీజన్లోనే ఇయ్యనని లేదు కదా. అయినా మా స్క్వాడ్ చూసిర్రావా మీరు? చూసినాం వ్యాస్ కయ్యి, మీకంటే మా స్క్వాడే ఎస్ఆర్హెచ్ స్ట్రాంగ్ ఉన్నది, ఫుల్ స్ట్రాంగ్ స్ట్రోమ్. అవునా ఈశాను, ముంబై ఇండియన్స్ అంటే వట్టిదేనా? Rohit Sharma, Will Jacks, Suryakumar Yadav, Tilak Varma, Ryan Rickelton, ఇక నేను బౌలింగ్ చెప్తే తట్టుకుంటారావా మీరు? హార్దిక్ బ్రో, మా టాప్ ఆర్డర్ రిటెన్షన్ లిస్ట్ చూసినావా బ్రో నువ్వు అసలు? చూడలే కావచ్చు తమ్ముడు, ఒక్కసారి చెప్దాం. పవర్ ప్లేలనే షేక్ ఆడించి అభిషేక్ తమ్ముడు, ఇక అయినతోని ట్రావిస్ హెడ్, పగ మీద ఉన్న ఈశాన్ కిషన్, మీతోని మ్యాచ్ ఆటనే పేకాట ఆడతాడట, అంత పగ పట్టినవే. ఇంకా నితీష్ కుమార్ రెడ్డి, కాటరమ్మ కొడుకు క్లాసను, ఇంత మంచి టాప్ ఆర్డర్ పెట్టుకొని ఏ టీం అయినా ఫెయిల్ అవుతుందా? ఈశాన్ తమ్ముడు, మన ఎంఐ మీద పగబట్టిన మాట కదా, నిజమేనా? ఎస్ నిజమే. మీరు ఎక్కడ ఫెయిల్ అయ్యో తెలుసా? నన్ను రిలీజ్ చేసినప్పుడు. ఈశాన్ కిషన్ రిలీజ్ చేసినప్పుడే ముంబై ఇండియన్స్ అండర్ గ్రౌండ్కు పోయింది. పోనీ యాక్షన్లో కొంటారేమో అనుకున్నా, కొనలేదు. అట్లీస్ట్ పదిహేను కోట్లు వచ్చే వరకన్నా బిడియేసి ఉండాలి కదా బ్రో. ఈశాన్ బ్రో, నీకు రిప్లేస్మెంట్గా నన్ను తీసుకున్నారు, నీకంటే ఫీల్డింగ్ బ్యాటింగ్ మంచిగా చేస్తా. తమ్ముడు నాకు కానీ మటకలు ఇచ్చినావు అనుకో మూసిల్లే ముంచుతా. అయినా నేను చేసేది ఫీల్డింగ్ కాదు, కీపింగ్ బ్యాటింగు. రికల్టన్ తమ్ముడు, గా ఇషాన్ కిషన్ ఎందుకు గెలుకుతానవే? గెలకకు, ఆయన అన్నంత పని చేస్తాడు, ముంచినా ముంచుతాడు. రోహిత్ భాయ్, ఆర్సీబీ వాళ్ళు నన్ను రిలీజ్ చేసి ఎంత పెద్ద తప్పు చేసిలో వాళ్ళకి అర్థమైతలేదు. It's happen, it's what happen. అయినా ఇంత పెద్ద తప్పు నేను గ్రౌండ్లో చూపిస్తా. బాయ్ చెప్పు బాయ్, నేను నీతో ఓపెనింగ్ చేయన్నా, వన్ డౌన్లో ఆడన్నా, మిడిల్ ఆర్డర్లో ఆడన్నా, లేకపోతే ఫినిషింగ్ చేయన్నా? ఈ సీజన్ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మన ఇద్దరమే ఓపెనింగ్ చేయబోతున్నాం ముంబై ఇండియన్స్కి. ఇది ఫిక్స్, నువ్వు ఫిక్స్ అయిపో. ఓకే బాయ్స్, మీరు మన టీంలో క్వాలిటీ స్పిన్నర్ లేడని చెప్పి అసలు భయపడకుర్రి. Karn Sharma, Mitchell Santner, Will Jacks, మన తిలక్ వర్మ కూడా ఎత్తాడు స్పిన్ను. వాస్తవం చెప్పానంటే వాళ్ళకంటే నేనే మంచిగా ఎత్తా స్పిన్ను. సెంచరీలు కొట్టక బాగా రోజులు అవుతుంది బ్రో. ఐపీఎల్ స్టార్ట్ అయిందంటే ఫస్ట్ మ్యాచ్లోనే అర్జెంటుగా సెంచరీ కొట్టాలి ఒకటి. అరే మొన్ననే కదా తమ్ముడు నాన్ స్టాప్గా మూడో నాలుగో సెంచరీలు కొట్టినావు. అయినా కానీ నువ్వు సెంచరీలు కొట్టనంత ఎంతసేపు కానీ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన వాళ్ళు అందరూ ఫెయిల్ అవుతా అంటే నువ్వు మాత్రం ఒంటరి పోరాటం చేసినావు ప్రతి మ్యాచ్లో. నువ్వు అదే కంటిన్యూ చేయి, టీ ట్వంటీ కెప్టెన్ చేసే బాధ్యత నాది. నేనే కాదు రోహిత్ అన్న, మన హార్దిక్ బ్రో కూడా సయ్యద్ ముస్తాఫ్ అలీ ట్రాఫీలో యాభై కొట్టంది అవుట్ అయితలేడు, మొత్తం పిచ్చి ఫామ్లో ఉన్నాడు. ఈ సీజన్లో మన నాపుడు ఏ టీంతో కాదు, దూసుకెళ్ళిపోడే ఐపీఎల్ ట్రాఫీ కొట్టుడే. నేను విన్నాను, నేను ఉన్నాను, మమ్మల్ని దాటి దూసుకోవోడు ఎవరితో కాదువే. Cummins, Shami, purple cap winner Patel, ఇంత మంచి బౌలింగ్ యూనిట్ ఉన్నది.
అరే షామి బ్రో, నువ్వు అట్లా అంటే ఎట్లా చెప్పు? నీ అబ్బ మా టీంలో బోల్టు, చాహరు, బూమ్రా ఇంత మంచి ప్లేయర్లు ఉన్నారు. మరి వీళ్ళని తట్టుకుని నిలబడడం మీతో అవుతుందా? వాంకడి మొత్తం వణికి పిత్తారు వీళ్ళంతా. రోహిత్ అన్న, మీ టీంలో హార్దిక్ పాండ్యా ఎట్లనో నేను మా ఎస్ఆర్హెచ్లో అట్లా. మీరు మొత్తం వాంకడిని అణిగిపిస్తే మేము ఉప్పల్ని మొత్తం ఊగిపిస్తాం. అయినా కానీ మీ దగ్గర ఉన్న ట్రెంట్ బోల్టు, దీపక్ చాహరు వీళ్ళిద్దరు పవర్ ప్లేలు వేసే బాలర్లే. హార్దిక్ పాండ్యా ఇంకా బూమ్రా వీళ్ళిద్దరు కలిసి మొత్తం డెత్ ఓవర్స్ని కంట్రోల్ చేయగలుగుతారా? It's possible తమ్ముడు. Let's see in ground. I P L twenty twenty ఫైవ్కి ఇంకా టైం ఉన్నది కదా, చూసుకుందాం. హాయ్ గైస్, సో వీడియోకి అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. అండ్ సో నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కింద కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈ వీడియో జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇంకా మంచి వీడియోస్ అయితే రాబోతుందని ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. So thanks for watching guys, bye, see you next video.